ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు మేషరాశి వారి యొక్క సంవత్సర కాలం ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ సంవత్సరం మీ యొక్క గ్రహస్థితి వ్యయంలో శని, మే పదిహేను మిథునంలో గురువు సంచారం, అలాగే మే పంతొమ్మిది నుండి సింహంలో కేతువు, కుంభంలో రాహు సంచారం కొన్ని మంచి ఫలితాలు, కొన్ని ఇబ్బందికరమైన ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి ఏలనాటి శని ప్రారంభమయ్యింది. శనికి జపాలు, అభిషేకాలు, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన విషయం. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఏ విషయంలో కూడా ఎక్కువ తొందరపడకూడదు. మీరు చేసిన కృషి నిదానంగా సత్ఫలితాన్ని ఇస్తుంది. ఒక పెద్ద అవకాశం కలిసి వస్తుంది. మీలో ధైర్యం, శ్రమించే గుణం మరింత పెరుగుతాయి. కొన్ని ఆగిపోయిన పనులు ఈ సంవత్సరం మధ్యలో పూర్తవుతాయి. వ్యాపారపరంగా పురోగాభివృద్ధి సాధిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. కానీ కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల చేదు అనుభవాలను ఎదుర్కొంటారు. విలువైన భూములు, స్థలాలు కొనుగోలు చేస్తారు. రాజీ లేని మీ భావాలకు, మీ పనితనానికి కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. వివాదాస్పద విషయాలు, కోర్టుపరమైన అంశాలు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఉన్నతి స్థితి సాధించినప్పటికీ మరింత పురోగతి సాధించాలని కష్టపడతారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. చాలా కఠినమైన వ్యక్తులుగా పేరు వస్తుంది. న్యాయవాది వృత్తిలో ఉన్నవారు గొప్పగా రాణిస్తారు. చాలా బాగా కష్టపడి శ్రమించి ఎన్నో బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి వస్తారు. సంతాన పురోగతి మీకు సంతోషం కలిగించే విధంగానే ఉంటుంది. మీ కెరియర్ పరంగా అవకాశాలు మరింత పెరుగుతాయి. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కోపాన్ని కాస్త అదుపులో ఉంచుకుంటే చాలా వరకు మంచి ఫలితాలను సాధిస్తారు. ధనం అధికంగా ఖర్చు అవుతుంది. శత్రువులు కూడా కాస్త అధికమవుతారు. ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. శత్రువర్గాన్ని మిత్రులుగా చేసుకుని ముందుకు వెళ్తారు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. సర్జరీ దాకా వెళ్ళే పరిస్థితి గోచరిస్తున్నది. శని స్తోత్రం, గణపతి అష్టోత్తరం ఎక్కువగా పఠించాలి.
వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. హోటల్ వ్యాపారం, management course, consultancy, marriage bureau నడిపే వారికి, ఫైనాన్స్ సెక్టర్లో ఉన్నవారికి, జ్యువెలరీ వ్యాపారస్తులకు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, కాస్మెటిక్స్ వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. వ్యాపారంలో లాభాలను చూస్తారు. దీనివల్ల మీ జీవితంలో కొత్త ఆశలు చిగురిస్తాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది. బంధుమిత్రులతో విభేదాలు తరచూ కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తాయి. మీ వ్యక్తిత్వానికి ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీరు మానసికంగా, శారీరకంగా కూడా చాలా దృఢంగా తయారవుతారు. సంతృప్తికరమైన ఆర్థిక వనరులు మీలోని ఉత్సాహాన్ని మరింతగా పెంచుతాయి. సమాజంలో ఉన్నత స్థాయి వారితో మిత్రత్వం ఏర్పడుతుంది. పొదుపు పథకాలను నామమాత్రంగా పాటించగలుగుతారు. అదృష్టాన్ని నమ్ముకోకుండా కృషికి ప్రాధాన్యతనిచ్చి అధికంగా శ్రమిస్తారు. సానుకూల ఫలితాలను సాధిస్తారు. పొదుపు ప్రయత్నాలు ఫలిస్తాయి. డబ్బుల విషయంలో గతంలో మీ ప్రవర్తనకు ఇప్పటి ప్రవర్తనకు చాలా తేడా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి శని మీనరాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి మేషరాశి వారికి ఏలనాటి శని ప్రారంభమవుతుంది. శని మనం రోజువారీ చేసే పనులకు, మన కర్మలకు కారకుడు. జాతకంలో శని బాగుంటే ఆ వ్యక్తి యొక్క జాతకం చాలా బాగుంటుంది. శని జాతకంలో బాగున్న వ్యక్తి బద్ధకానికి, పనులను వాయిదా చేసే పద్ధతులకు దూరంగా ఉంటాడు. న్యాయ మార్గంలో నడుచుకుంటాడు. అందుకే మన ఆలోచనలకు, మనసుకు కారకుడైన చంద్రుడు, మన అహంకారానికి, అధికారానికి కారకుడైన రవి శనికి శత్రువులయ్యారు. జాతకంలో శని గ్రహస్థితి బాగోలేకుంటే బద్ధకం, అసహనం, ప్రక్కదోవ పట్టటం, చెడు పనులు చేసే వ్యక్తులుగా ఉంటారు. దాని కారణంగా ఆ వ్యక్తి జీవితంలో అభివృద్ధి అనేది తొందరగా జరగదు. శని భగవానుడు పన్నెండవ ఇంట ఉన్న సమయంలో డబ్బు ఖర్చు చేసే విషయంలో అహంకారానికి పోవటం లేదా విలాసాల కోసం ఖర్చు చేయటం తగ్గించుకుంటే చాలా మంచిది. దీనికి పరిహారంగా శనికి సంబంధించిన పూజలు అనగా ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయటం చాలా మంచిది. దీర్ఘకాలిక ఆశయాలు నెరవేర్చుకోవటానికి కీలక స్థానాలలో ఉన్న వ్యక్తులతో చర్చలను సాగిస్తారు. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. లాభం, నష్టం, మంచి చెడు అన్నీ కూడా సమపాళల్లో ఉన్నట్లు తోస్తుంది. దేనికైనా సమయం కలిసి రావాలని మిమ్మల్ని మీరే ఓదార్చుకుంటారు.
గొప్పలు చెప్పుకునే కొందరు స్వార్థపరులు స్థిరాస్తుల విషయంలో మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నించి భంగపడతారు. పరోపకారం చేసే వాళ్లను మీరు ప్రోత్సహిస్తారు. ఇందువల్ల అనుకోని ముఖ్యమైన వ్యక్తులకు మీరు చాలా దగ్గరవుతారు. న్యాయబద్ధంగా మీకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను కోర్టు ద్వారా సంపాదించుకోగలుగుతారు. మీ కీర్తి, పేరు, ప్రఖ్యాతలు ఇతరుల సొమ్ము చేసుకునే ప్రయత్నాలను గట్టిగా అడ్డుకుంటారు. చాలా కాలంగా చెయ్యలేని ఈ పనిని పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలలో సానుకూలంగా ఉండటం ఊరట కలిగిస్తుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులు మీకు చాలా అండదండగా నిలుస్తారు. ఆత్మీయ వర్గంతో, అతి ముఖ్యమైన వారితో కష్టసుఖాలను పంచుకుని కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. అనవసరమైన సలహాలు తీసుకుని చికాకులు పడే అవకాశం ఉంటుంది. కావున ప్రతి పని, ప్రతి విషయాన్ని స్వయంగా చేసుకోవటం చాలా మంచిది. స్థిరాస్తి వ్యవహారాలలో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తను వహించండి. వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మీ ఓర్పు, సహనం, మాటల చాతుర్యం వలన ఎక్కువగా లాభపడతారు. కొన్ని బాధ్యతల నుండి తప్పుకోవాలని భావిస్తారు. పరిస్థితులు అందుకు అనుకూలించవు. బ్యాంకు రుణాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో ఐక్యత కోసం శ్రమిస్తారు. వ్యక్తిగత హామీలు మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని కొన్ని విషయాలలో కొందరి యొక్క సహకారం లభించినప్పటికీ దానిని మీరు సద్వినియోగం చేసుకోకపోవచ్చు. మీరు చేపట్టిన పనిని పూర్తి చేయటానికి నిర్విరామంగా కృషి చేయవలసి ఉంటుంది. కోర్టు తీర్పులు మీకు చాలా అనుకూలంగా వస్తాయి. తీర్పులకు సంబంధించిన ప్రయోజనాలు మాత్రం ఆలస్యంగా అమల్లోకి వస్తాయి. గతంలో జరిగిన పొరపాట్లు, అందువల్ల ఏర్పడిన పరిస్థితులను సరిదిద్దుకుంటారు. ముఖ్యులతో పరిచయాలు మరింత పెరుగుతాయి. సమాజంలో ఓ ఉన్నత మార్గాన్ని శాసించే స్థాయికి ఎదుగుతారు. ఇతరుల నుండి మీరు ఆశించిన ఆర్థిక సహాయం మూడు వంతులు అందుతుంది. సాధించిన దానికన్నా సాధించవలసింది ఎంతో ఉన్నదని భావిస్తారు. సాధించిన కీర్తి ప్రతిష్టలను కాపాడుకోవటానికి మరింత శ్రమించాల్సి వస్తుంది. ఎక్కడా విశ్రాంతికి తావు లేకుండా శ్రమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని మానసిక ప్రశాంతతను పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ప్రభుత్వం నుండి అనుకూల ఉత్తర్వులు లభిస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మంచి ఫలితాలను, ఉన్నత స్థితిని సాధించగలుగుతారు.
విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంతవరకు ఆలోచనలకే పరిమితం చేసిన వాటిని ఆచరణలోకి తెస్తారు. గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి మంచి ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఆలస్యంగా అయినా ఉద్యోగం తప్పకుండా వస్తుంది. మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలో కూడా అనుమానం, మానసిక ధైర్యం సన్నగిల్లుతూ మీ పురోగతికి మీరే అడ్డుపడినట్లుగా ఉంటుంది. మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుని ముందుకు సాగటం చాలా మంచిది. బ్యాంక్ పరంగా వ్యక్తిగతమైన లోన్లు, విద్యా సంబంధమైన లోన్లు, గృహ నిర్మాణ సంబంధమైన రుణాలు మంజూరు అవుతాయి. మానసిక ధైర్యం మరింత పెరుగుతుంది. మీ ఆలోచనలకు కార్యరూపాన్ని ఇస్తున్న ఓ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. గాలిలో దీపం పెట్టి దేవుడి మీద భారం వెయ్యరు. కష్టం, అంకిత భావం ఈ రెండు దైవమని మీరు నమ్ముతారు. జీవిత ఆశయాన్ని తప్పకుండా సాధిస్తారు. సమాజంలో అఖండ ఖ్యాతి లభిస్తుంది. నీళ్ల వ్యాపారస్తులకు, బేకరీ వాళ్లకు, ఫుడ్ సంబంధిత వ్యాపారులకు, ఇనుము సంబంధిత నూనె విక్రయదారులకు, వాహన డీలర్లకు, ఆటోమొబైల్ రంగ నిపుణులకు కూడా photography, goldsmith, sweets, beauticians, readymade దుస్తులు, అలంకార సామాగ్రి, సౌందర్య సాధనాలు, బ్యూటీషియన్స్ సంస్థ యాజమానులకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఆదాయ వ్యయాలపైన దృష్టిని సాధిస్తారు. కోర్టు వ్యవహారాలలో వాయిదాలలో ఉంటాయి. ఏకపక్ష నిర్ణయాలు, తొందరపాటు వాగ్దానాలు చోటు చేసుకుంటాయి. అర్థం పర్థం లేని ఆలోచనలు విసుగు పుట్టిస్తాయి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఫైళ్లపై ఉన్నతాధికారులు సంతకాలను చేస్తారు. సంతాన విద్య విషయాలు, వ్యక్తిగత విషయాలు అన్నీ సాధ్యమైనంత వరకు మీరే దగ్గరుండి చూసుకుంటారు. కాలమే అన్ని ప్రశ్నలకు, సమస్యలకు సమాధానం చెప్పగల శక్తివంతమైనదని, ఆ కాలం భగవంతుని యొక్క సంకల్పం ప్రకారం నడుస్తుందనే నమ్మకాన్ని కలిగి ఉంటారు. మొత్తం మీద ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం కంటే బాగుంటుందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఏలినాటి శని ప్రభావం కొంత ఉంటుంది కాబట్టి కాలభైరవ రూపు ధరించటం, ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించటం, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు బుధవారం, శుక్రవారం వెళ్ళండి. మంచి సానుకూల ఫలితాలు సంప్రాప్తిస్తాయి.